భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో సిఐటియు ఆటో కార్మికుల ఆధ్వర్యంలో ఘనంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే వేడుకలు నిర్వహించారు. సిఐటియు మండల నాయకుడు పామర్ బాలాజీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మేడే అంటే శ్రామికుల రక్తంతో తడిచి ఎర్ర జెండా ఆవిర్భవించిన రోజు, పని గంటల తగ్గింపు కోసం సాగిన చారిత్రాత్మక ప్రాతిక, ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పనిదినం కోసం ఉద్యమించిన శ్రామిక ప్రజల విజయం కోసం కార్మిక వీరులు ప్రాణత్యాగాలకు సజీవ సాక్ష్యం ఈ మేడే కార్యక్రమాన్ని తెలిపారు. అనంతరం ఆటో కార్మికుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చర్ల పురవీధులలో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ భారీ ర్యాలీ నిర్వహించారు. చర్ల మండలం తేగడ గ్రామంలో సిపిఐ ఆధ్వర్యంలో మేడే వేడుకలు నిర్వహించారు. సిపిఐ పార్టీ నాయకులు సిరిగిరి దుర్గారావు చేతుల మీదుగా జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులంతా ఐకమత్యంతో ఉండాలని అందరికీ సూచించారు. ఈ కార్యక్రమంలో వాసన్ నాగేశ్వరరావు, తోండం సతీష్, వెంకటేశ్వర్లు, మామిడి భూషణం, శెట్టిపల్లి బాబురావు, తోట శ్రీను, ఉప్పలూరి నాగరాజు, కోటేకల్ రాజారావు, ముత్తయ్య, రాజు, చైనా తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదు, ఎత్తకొట్టిన కాయే అదిగో అది కరెక్టే. ఉండండి మరి.
సుధాకర్ రా, ఏ రా బాబా.
చూడు చూడు, మా మేస్త్రి గారు.
వర్ధిల్లాలి.